మీ నోటితోటే మీకు ఏం జరిగింది, ఎట్లా జరిగింది చెప్తాలే.
బాబు మ్యారేజ్ గురించి వచ్చాము సార్.
హ్మ్.
తొందరగా కుదరాలి, లేట్ అవ్వద్దని మీ దగ్గరికి వచ్చి రత్నం పెట్టించాను.
హ్మ్.
బాబు రాగానే పెట్టిస్తే 3 మంత్ లోపు, ఇంకా 1 మంత్ కుదురుతుందని అన్నారు.
హ్మ్.
3 మంత్ లోపు 130 రోజుల్లో కుదురుతుందని చెప్పారు.
హ్మ్.
ఇక 3 మంత్ అవుతుంది, ఇంకా కుదరలేదు ఏందా అని ఆలోచిస్తున్నాను. ఒక్క రోజులోనే తొందరగా సెట్ అయ్యింది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
3 మంత్ లోపే కుదిరింది.
హ్మ్.
ఇక మ్యారేజ్ కూడా 135 150 డేస్ లోపే అవుతుంది.
మీ మీ ఆయన గారు కూడా వచ్చి ముందు ఆయనకెళ్ళి ఇచ్చిరమ్మంటున్నారా?
కుదిరిన కాంచి తొందరగా గురూజీకి కార్డు ఇచ్చి రావాలి, గురూజీని మ్యారేజ్కి పిలవాలి, తొందరగా ఇచ్చిద్దాము ఫస్ట్ అని చెప్పారు. తొందరగా మిమ్మల్ని రమ్మని చెప్తున్నారు సార్, చెప్తున్నారు సార్.
అమ్మ అమ్మ నాకు రోజుకి సీజన్లో అయితే రోజుకు 100 కూడా కార్డులు వస్తాయమ్మా. ప్రతిరోజు అందరూ పోస్ట్లో పంపిస్తారు సీడ్ ప్యాకెట్తో పాటు. మీలాగా కొంతమంది డైరెక్ట్గా తీసుకొచ్చి ఇస్తుంటారు. ఎంత శుభమే జరుగుద్దమ్మా, మీ లైఫ్లో అన్నీ మంచి జరుగుతుందమ్మా.
ఓకే.
శుభం భూయాత్ తల్లి.